సైన్య సమేతంగా పాండవుల పక్షంలో సహకరించాలని వస్తుంటే దారి మధ్యలో మంచి విందుతో, అందమైన అమ్మాయిలతో, మంచి మత్తు పానీయాలతో విందులు ఏర్పాటు చేయగానే ఆ మత్తులో అమ్మాయిల యొక్క కౌగిలిలో మురిసిపోయినటువంటి శల్యుడు దుర్యోధనుడికి మాట ఇచ్చేశాడు. ఏం కావాలో కోరుకో అన్నాడు. నీ అక్షౌహిణి సైన్యంతో నా వద్దకు వచ్చి సహకరిస్తే చాలు మామయ్య అని అడిగాడు. కొంప మునిగింది. ధర్మరాజాదులు నేను రాలేదని ఎదురు చూస్తుంటారు. నేను రాలేదని ఒక చిన్న విషయం చెబుతానంటూ విషయం వచ్చి పాండవులు చెబితే నకుల సహదేవులు మండిపడ్డారు. మామయ్య మామయ్య, ఈ యొక్క దుర్మార్గుడవై నువ్వు తాగిన మత్తులో కౌరవులకి ఈ విధంగా సహాయం చేయడానికి ఒప్పుకున్నావు. నీ నమ్మక ద్రోహాన్ని నేను మరిచిపోను మామయ్య. రణరంగములో నిన్ను నేనే చంపుతానంటూ ప్రతిజ్ఞ చేశాడు. నకులుడితో అన్నాడట ఈ సంగ్రామ సమయంలో చంపడానికి వచ్చిన నకులుడితో, అల్లుడు నీవు కనుక నన్ను చంపితే స్వర్గంలో ఉన్న మీ అమ్మ ఆత్మ కూడా ఘోషిస్తుంది నాయన, నీవు నన్ను చంపద్దు. అయితే నా చావు మాత్రం నిశ్చయమే నాయన, నేను చావడానికి సిద్ధమే, ఇక నాకు బ్రతకాలని ఆశ కూడా లేదు. కాబట్టి ధర్మజ నీ చేతిలో చావాలనుంది, నీవు నన్ను చంపు అని అడిగాడట. ఈ 18 రోజుల సంగ్రామంలో ధర్మరాజు ఎవరినైనా చంపాడని అనిపిస్తే ఒక శల్యుణ్ణేనండి. అది కూడా అడిగాడు. శల్యుడు నీ చేతిలో చావాలనుందని అడిగినందుకు ఆ యొక్క ఆ శల్యుణ్ణి భీమసేను ధర్మరాజు భీకర భయంకరమైనటువంటి యుద్ధం చేసి శల్య మహారాజును సంహరించాడు ధర్మరాజు. ఇక శకునిని సహదేవుడు సంహరించాడు. శకుని కొడుకైన ఉలూకుణ్ణి నకులుడు సంహరించాడు. రణభూమిలో ఇంకెవరూ లేరండి వీరాది వీరులందరూ కూడా. దుర్యోధనుడు మాత్రం లేదు. మొత్తం సంగ్రామ భూమంతా కురుక్షేత్రం అంతా వెతికినా దుర్యోధనుడు ఎక్కడ కానరాలేదు. బావా ఏమయ్యాడు దుర్యోధనుడు? అర్థం కావటం లేదు. అంతా వెతికారు, ఎక్కడ వెతికినా అక్కడ ద్వైపాయన అడుగులు, లోపల నుంచి బయటకు వచ్చిన అడుగులున్నాయి కానీ లోపలికి వెళ్ళిన అడుగులు లేవట. ఎంత క్రిమినల్ అయినా ఏదో చిన్న క్లూ ఏదో ఒకటి ఉంటుంది, వదిలేస్తుంటాడు ఏదో ఒకటి. లాయర్లు దాన్ని పట్టుకుంటారు గట్టిగా. దాన్ని పట్టుకొని అదేదో తీగలాగితే డొంకంత కదిలినట్టుగా చిన్న క్లూ పట్టుకున్నారు, మొత్తం బయట వచ్చేస్తుంది. ఈయన ఏం చేశాడు? లోపలగా ఇట్లా వీళ్ళు అడుగులు వేసుకుంటూ లోపల పోయి కూర్చున్నాడు దుర్యోధనుడు. ప్రాణాయామం అంటే జలస్తంభన విద్య తెలుసండి దుర్యోధనుడికి. ఈయనకు 64 కళలు తెలుసట. జలస్తంభన, అగ్నిస్తంభన, వాయుస్తంభన, టక్కు టమార గజకర్ణ గోకర్ణ అనేటటువంటి సమస్త విద్యలు తెలిసిన వాడు దుర్యోధనుడు. ఈ కారణంగా జలస్తంభన విద్య తెలుసు కాబట్టి నీటి ఎట్టడుగున కూర్చొని పద్మాసనం వేసుకొని చక్కగా ధ్యానం చేస్తున్నాడట ఇతడు.
లోపలికి వెళ్ళిన గుర్తులు లేదు కానీ బయటికి వచ్చినటువంటి అడుగు గుర్తులు మాత్రం ఉన్నాయి. అనుమానం వచ్చిందండి కృష్ణ పరమాత్మకు. బాబా, దుర్యోధనుడు ఈ మడుగు లోపలే ఉన్నాడు, ఇతడు అసలే మానదుడు కాబట్టి నోటికొచ్చినట్టుగా తిట్టండి. ఆ మాటని భరించలేక దుర్యోధనుడు బయటకు వచ్చేస్తాడు. అనగానే భీమసేనుడు గదలతో ఆ గదతో నీటి అలల మీద అలలుగా కొడుతున్నాడట ఇతను. ధర్మరాజ, భీమ, అర్జున, నకుల, సహదేవులు నోటికొచ్చినట్టు తిడుతున్నాడట దుర్యోధనుని. ఓరి దురాత్మ, ఇంత సంగ్రామాన్ని వద్దు అంటే ఈ సంగ్రామానికి సిద్ధపడి సొంత తమ్ముళ్లను 99 మందిని పోగొట్టుకొని, ప్రాణమిత్రులైన కర్ణుని పోగొట్టుకొని, మేనమామలు, గురువులు, తాతలు అందరినీ పోగొట్టుకొని చివరికి నీ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం నీ మడుగులో పోయి దాక్కున్నావా దుర్యోధన? పెరిగి పండ రారా బయటికి, నీకు చేతనైతే మమ్మల్ని జయించి నీ రాజ్యాన్ని నువ్వు ఏలుకో అంటూ అందరూ నోటికొచ్చినట్టు తిడుతుంటే లోపల ఉండి వినలేక భరించలేకపోయాడు ఈ దుర్యోధనుడు. అలా వినలేక భరించలేక అమాంతంగా నీళ్లలో నుంచి బయటకు వచ్చేశాడు. అన్నయ్య, యుద్ధం బాగా జరిగింది, ఇక రాజ్యాన్ని మీరే పెట్టుకోండి, నేను అడవులకు వెళ్ళిపోతానన్నాడట. ఏరా దుర్యోధన, దానమిస్తున్నావా మాకు ఈ రాజ్యాన్ని? అర్ధరాజ్యం ఇవ్వమంటే ఇవ్వనన్నావు, ఐదూళ్ళని ఇవ్వమంటే ఇవ్వమన్నావు, 5 ఇళ్ళని ఇవ్వమంటే ఇవ్వనన్నావు, చివరికి వాడిగలిగిన సూది మొన, అది ఎట్లాంటి సూది, ఈ పక్క తిప్పి పెడితే కాస్తో కూస్తో భూభాగం వచ్చేస్తుంది వీళ్ళకని తిప్పించి వాడగలిగిన సూది మొన మోపినంత భూమిని కూడా పాండవులకి ఇవ్వనని చెప్పారు. మరటువంటిది ఈ సమస్త సామ్రాజ్య లక్ష్మిని మాకు దానం ఇస్తావా దుర్యోధన? అక్కర్లేదు, మేము దానం స్వీకరించడానికే మేము బ్రాహ్మణులం కాము, క్షత్రియ వీరులం, మేము రాజోచితంగానే ఈ రాజ్యాన్ని మేము చేజిక్కించుకుంటామన్నారు. అన్నయ్య, మీరలా ఐదుగురున్నారు, నేను ఒక్కడినున్నాను, మీరు ఐదుగురిని నేను ఒక్కడిని ఎలా జయించగలను? ఇది అధర్మ యుద్ధమే అవుతుంది కదా అన్నాడు. అందుకు కృష్ణ పరమాత్మ అన్నాడు, దుర్యోధన, నువ్వు ఈ ఐదుగురితో యుద్ధం చేయాల్సిన పని లేదు, ఒక్కడితోనే యుద్ధం చేయి. ఒక్కడితో యుద్ధం చేశావా రాజ్యం గెలిస్తే రాజ్యం నీకే ఇచ్చేస్తా, ఓడిపోయావా పాండవుల రాజ్యం అవుతుంది కానిమన్నాడు. సహదేవుడితో యుద్ధం చేద్దామా? వీడిని సునాయాసంగా యమపురికి చేయొచ్చు. సహదేవుణ్ణి చంపానా? భీమసేనుడు ఊరుకుంటాడా? వీడు చంపేస్తాడు. కొన్ని నకులతో యుద్ధం చేద్దామా? వీడిని కూడా జయించవచ్చు, వీడు కూడా నాకు లెక్కలేని వాడు. పోనీ నకులుడితో యుద్ధం చేద్దామనుకుంటే భీమసేనుడు అప్పటికి వదిలిపెడతాడా? అప్పటికి కూడా నన్ను చంపేస్తాడు. పోనీ ధర్మరాజుతో యుద్ధం చేద్దామా? తేలికే, ఏమి ఇబ్బంది ఏం లేదు, చంపేయచ్చు ధర్మరాజును. అప్పటికి కూడా భీమసేనుడు నన్ను వదిలిపెట్టడు. చావో బ్రతుకో వాడితోనే తెలుసుకుందాం అనుకున్నాడట దుర్యోధనుడు. ఇలాంటి శుభ సమయంలో మార్కెటింగ్ యార్డు డైరెక్టర్ అండి ఓ రమాదేవి గారు ఈ మహాభారత కార్యక్రమానికి ఒక మూల స్తంభం లాంటి ముందుండి భారత కార్యక్రమాన్ని నడిపిస్తూ ఎంతో నిస్వార్థంగా ఈ మహాభారత కార్యక్రమానికి, దైవ కార్యక్రమానికి ఎనలేని సేవల్ని చేస్తూ మాకు ఉండటానికి మంచి వసతినిచ్చి మాకు సకల సదుపాయాలను ఏర్పాటు చేసి మమ్మల్ని ఎంతో ఆదరణతో ఆదరించినటువంటి ఓ రమాదేవి గారు, మార్కెటింగ్ యార్డు డైరెక్టర్ గారు. మార్కెటింగ్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి ఓ రమాదేవి గారు అందరికీ సేవ చేసి ఎవరింటికి వచ్చినా వారికి తన శక్తి కొలది సహాయం చేస్తూ అందరికీ తన యొక్క సహాయ సహకారాన్ని అందిస్తున్నటువంటి రమాదేవి గారు, మార్కెటింగ్ యార్డు డైరెక్టర్ గారు ఈ పుణ్యకాల ఘట్టంలో మా కళా బృందాన్ని గౌరవిస్తూ ఆశీర్వదిస్తూ ఈ చివరి రోజు దుర్యోధన వధ కార్యక్రమ శుభ సందర్భంగా 1500 రూపాయల కానుకను మా కళా బృందాన్ని కానుకగా సమర్పించారండి. అటువంటి ఓ రమాదేవి గారు ఈమె భవిష్యత్తులో ఇంకా ఎన్నో గొప్ప గొప్ప పదవులను అలంకరించి పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రురాలి. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య భోగభాగ్య అష్టైశ్వర్య శ్రీ సంపదలతో చల్లగా ఎల్లవేళలా సంరక్షించాల్సిందిగా కోరుతూ, అలాగే ఎం బషీర్ ఖాన్ గారు పీలేరు వాస్తవ్యులు, వీళ్ళు కూడా ఈ పుణ్యకాలఘట్టంలో గుడికి 40 రూపాయలు, హరిదాసు గారికి 20 రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి దేవదేవుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా రక్షించాలి. ఎలకబైలు కురువపల్లి రవి గారు, వినయ్ గారు, విజయ్ గారు గుడికి 100 రూపాయలు, హరిదాసు గారికి 100 రూపాయలు ఇచ్చారు. వారికి దేవదేవుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా రక్షించాలి. ఆవలేగ గారిపల్లి లక్ష్మమ్మ గారు గుడికి 50 రూపాయలు, హరిదాసు గారికి 20 రూపాయలు సమర్పించారు. వారికి కూడా పార్వతీ పరమేశ్వరులు ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా వారిని రక్షించారు. అలాగే నాగమ్మ గారు గుడికి 50 రూపాయలు, హరిదాసు గారికి 50 రూపాయలు సమర్పించారు. వారికి కూడా పార్వతీ పరమేశ్వరులు ఆయురారోగ్యాలు ఇచ్చి భోగభాగ్యాలతో చల్లగా రక్షించారు. మరి కొద్ది సమయంలో అంటే ఇంకొక 5 నిమిషాల్లో వెంటనే దుర్యోధన వధ కార్యక్రమం ప్రారంభమవుతుందండి. భక్తాదులందరూ కూడా కార్యక్రమాన్ని వీక్షించి తరించవలసిందిగా ప్రార్థన.
దుర్యోధన వధ లైవ్ ఉంటుంది గైస్.
దుర్యోధన వధ అయిన వెంటనే మళ్ళీ ఒక అరగంట అండి ధర్మరాజు పట్టాభిషేకం ఉంటుంది.
ఈ విధంగా దుర్యోధనుడు కృష్ణ పరంధాముడితో చూసంటున్నావు, కృష్ణ నీ వల్ల ఇవన్నీ జరిగాయి కృష్ణ, నీలా నేను గొల్లవాని కాను కృష్ణ. పుట్టినది నే రాజా పుట్టువే కాదా, పుట్టినది నే రాజా పుట్టువే కాదా, పట్టి పల్లాటు భయపడుదు నేరణమునకు. పుట్టినది నే రాజా పుట్టువే కాదా, పట్టి పల్లాటు భయపడుదు నేరణమునకు. పుట్టిన నాకు సరి జోడనిలా నగనుడేగాన, నాకు సరి జోడనిలా నగనుడేగాన, అకుమతినే పంపు మలమునకు విరాణ, అకుమతినే పంపు మలమునకు విరాణ. పుట్టినది నే రాజా పుట్టువే కాదా, పట్టి పల్లాటు భయ పడుదు నేరణమునకు. పుట్టినది నే రాజా. వలదు నాకు కనితో నలనీల కంఠుడే, వలదు నాకు కనితో నలనీల కంఠుడే, కలడు నాకు తోడు కంసరాజ కుమార, పుట్టినది నే రాజా.
ఎస్కేడి నగర్ నల్లగొట్ట పార్వతి గారు, ఎస్కేడి నగర్ నల్లగొట్ట వాస్తవ్యులు పార్వతి గారు గుడికి 200 రూపాయలు, హరిదాస్ గారికి 50 రూపాయలు కానుకగా సమర్పించారండి. అదేవిధంగా పురుషోత్తం ముందైతే రాశారు. పురుషోత్తం గారు హరిదాస్ గారికి 200 రూపాయలు 50 రూపాయలు కానుకగా సమర్పించారు. అలాగే కీర్తిశేషులైన గురుస్వామి గారు లక్ష్మీనారాయణ గారు వాళ్ళ ఆత్మశాంతిని కోరుతూ గుడికి 200 రూపాయలు, హరిదాస్ గారికి 200 రూపాయలు కానుకలు సమర్పించారు. మరి కీర్తిశేషులైన గురుస్వామి గారు లక్ష్మీనారాయణ గారు వాళ్ళ దివ్యాత్మకు శాంతి కలిగి వారికి స్వర్గప్రాప్తి కలగాల్సిందిగా కోరు. కృష్ణ, నేను క్షత్రియుని కానీ నీలా చేతగాని వాని కాని కృష్ణ. కయ్యానికైనా వియ్యానికైనా నెయ్యానికైనా సమబుద్ధి ఉండాలన్నారు. నాకు సర్వ విధాల సరిజోడు ఈ భీముడే, భీముడితో యుద్ధం చేస్తానన్నాడట. శభాష్, అది కావాల్సింది. సంతోషం, అలాగే కానివ్వన్నారు. అదే సమయానికి బలరాముడు వచ్చాడండి. అదేంటండి?
జై ఇందిరారమణ గోవింద. బలరాముడు ఏమయ్యాడు? ఎందుకు యుద్ధానికి రాలేదు? ఇప్పుడే ఎందుకు వచ్చాడు? నైమిశారణ్యంలో సూత మహర్షి మునులకందరికీ చక్కగా పురాణం చెబుతున్నాడట. శౌనకాది మహర్షులందరూ వింటున్నారట ఈ పురాణ ప్రవచనాన్ని. ఇంతలో బలరాముడు వచ్చాడటండి. బలరాముని చూడగానే అందరూ లేచి నిలబడ్డారట గౌరవార్థంగా. కానీ సూత మహర్షి మాత్రం గురుస్థానంలో ఉన్నాడు. ఈయన అంటే చెప్పగలిగేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళను గురుస్థానము అని అంటారు. మనం ఇప్పుడు ఆ గురుస్థానంలో ఉన్నటువంటి వారికి కొన్ని యొక్క ఆంక్షలు ఉన్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు లేవకూడదు, ఎవరికి వాళ్ళు నమస్కరించకూడదు, ఎవరు నమస్కారమైనా స్వీకరించవచ్చు. ఇక గురుపీఠం మీద ఉండగా ఈ ఆంక్షలు ఉంటాయి. అది దిగేసిన తర్వాత మళ్ళీ అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ గౌరవించవచ్చు. కానీ గురుపీఠంలో ఉండగా ఒకవేళ తనకన్నా పెద్దవాళ్ళు వచ్చినా కానీ లేవకూడదు. ఇది ఆ పీఠం యొక్క ధర్మం. సూత మహర్షి లేవలేదట. దీనికి బలరాముడికి చాలా కోపం వచ్చిందట. నువ్వు నన్ను చూసి లేవలేదా, ఎంత ధైర్యం నీకని తన చేతిలో ఉన్న ముసలాయుధం తీసుకుని నెత్తి మీద కొట్టేశాడట. అలా కొట్టడంతో సూత మహర్షి మరణించాడటండి ఆ దెబ్బకి. బలరాముడు అంటే సామాన్యుడు, మహాబల పరాక్రమశాలి ఇతడు. ఆ ముసలాయుధంతో కొట్టగానే ఆ సూత మహర్షి మరణించేసరికి మునులందరూ చూశారు. అదేంటయ్యా అంత పని చేశావు, సూత మహర్షిని అలా కొట్టేశావా, ఎంత పొరపాటు చేశావు, ఎందుకు ఈ పని చేశావని అందరూ నిలదీశారట. అందరూ నిలదీయగానే ఉత్తమస్య క్షణం కోపం అన్నారుగా, ఆ కోపం అంతా చల్లగా చల్లారిపోయిందండి. ఆ కోపం పోయిన తర్వాత చూస్తే సూత మహర్షి మరణించాడట. బ్రహ్మహత్య పాతకం చేసేశాడండి బలరాముడు. అయితే చంపగలిగారు, చంపిన వారిని పుట్టించ మరి బ్రతికించగలరు, అంత సామర్థ్యం ఉండేది పూర్వపు రోజుల్లో. వెంటనే తను ఆర్జించినటువంటి ఆ పుణ్యాన్నంతా ధారపోసి సూత మహర్షికి మళ్ళీ ప్రాణం పోశాడట.
మళ్ళీ బ్రతికించాడు. బ్రతికించిన ఆ బ్రహ్మల అంటే సూత మహర్షిని చంపిన బ్రహ్మహత్య పాతకం ఒకటి ఉంది కాబట్టి 108 తీర్థాల్లో చక్కగా స్నానం చేసి వస్తే గానీ నీకు పాపం పోదని చెప్పారు మహర్షులు. అందుకోసమని ఆ పాప పరిహారం కోసమని తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడండి బలరాముడు. ఆ కారణం చేత ఈయన కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొనలేదు. అసలు యుద్ధం జరిగే సమయంలో కూడా లేడు ఇక్కడ బలరాముడు. ఇక్కడ తీర్థాలను స్నానం చేసే సమయంలో కురుక్షేత్రంలో గొప్ప గొప్ప పుణ్యతీర్థాలు ఉన్నాయి. ఇక్కడ కూడా స్నానం చేయడానికి వచ్చాడు ఆయన. ఆయన యుద్ధం చూద్దామని రాలేదట ఆ సమయానికి. చూశాడు శ్రీకృష్ణ పరమాత్మ, అరే రే ఇలాంటి సమయంలో వచ్చారు మా అన్నగారు, అన్నయ్య వచ్చి ఆశీనులు కండన్నయ్య అన్నాడు. కృష్ణ, నువ్వు చేసిన పనులన్నీ నాకు బాగా తెలుసు, అందరూ చెప్పారు కాబట్టి నీ పక్కన నేను కూర్చోను, నా శిష్యుడైన దుర్యోధనుడి పక్కనే కూర్చుంటానన్నాడు. అవురా, ఇంతవరకు జరిగినటువంటి యుద్ధం ఇప్పుడు భంగమయ్యేట్లుగా ఉంది. మా అన్నగారు అసలు ముక్కోపి, ఏ క్షణంలో కోపం వస్తుందో లేదు, ఎప్పుడేం చేస్తాడో తెలియదు. ఈయన లోపల బిక్కు బిక్కుమంటోంది కృష్ణ పరమాత్మకు. వెంటనే దుర్యోధనుడి పక్షాన్ని కూర్చున్నాడండి ఈయన. భీముడు దుర్యోధనుడు గదలతో ఒకరి మీద ఒకరు తీవ్రంగా ఘోరంగా కొట్టుకుంటున్నారట. భీకర భయానకమైన యుద్ధం జరుగుతోందట. ఆ భయంకరమైనటువంటి సంగ్రామంలో దుర్యోధనుడు భీమసేనుడు కొడుతున్నాడు, భీముడు దుర్యోధనుడు కొడుతున్నాడు. గదలతో ఒకరినొకరు భయంకరంగా తీవ్రంగా కొట్టుకుంటుంటే కురుక్షేత్ర సంగ్రామ భూమంతా దద్దరిల్లి కంపించిపోతుందట. పైగా భీకర భయానకమైన సంగ్రామం జరుగుతుందట. ఆ పోరును ఉత్కంఠ భరితంగా చూస్తున్నారట పాండవులు. భీముడు కొడుతున్నాడు దుర్యోధనుని, దుర్యోధనుడు గదతో భీమసేనుడు కొడుతున్నాడు. ఈ గదలతో కొడుతున్న దెబ్బలు భీమసేనుడికి తగులుతున్నాయి కానీ భీముడు కొట్టిన దెబ్బలు దుర్యోధనుడికి తగలటం లేదు. ఏమిటి విచిత్రం? కొడుతున్నాడు, అలసిపోతున్నాడు భీముడే, కానీ దుర్యోధనుడికి దెబ్బ మాత్రం తగలటం లేదట. కారణం ఏంటంటే గాంధారీదేవి దుర్వాస మహర్షిని అడిగింది, భీమసేనుడు తన నూరుగురు కొడుకుల్ని చంపేస్తానని ప్రతిజ్ఞ చేశాడుగా, తల్లికి బిడ్డల మీద ఉన్న పుత్ర వాత్సల్యం అటువంటిది, నా బిడ్డను రక్షించుకోవడానికి ఏదో ఒకటి ఇవ్వండి అన్నదట. ఒక ఆకుపసరిచ్చాడు. నీ బిడ్డకి శరీరానికి ఆకుపసరనంతా పూసావా, నీ బిడ్డ యొక్క శరీరం వజ్రదేహం అవుతుంది, ఇతన్ని రాయితో కొట్టినా ఇతనికి దెబ్బలు తగలమంటూ ఆకుపసరిచ్చాడు. వెంటనే దుర్యోధనుడితో అన్నదట గాంధారీదేవి, నాయనా నీవు వివస్త్రుడవై నా దగ్గరకు వచ్చి నిలబడు నాయన అన్నదట. మాత, నేను వివస్త్రున్నా. అదేమిటి నాయన, కన్న తల్లిని నేను, పైగా నా కళ్ళకు గంతలున్నాయి, నిన్నెవరు చూడరు, పూర్తిగా వివస్త్రుడు అయినా వద్దకు రా నాయనా అన్నది. వెంటనే ఆ దగ్గర ఉన్నటువంటి చెల్లెలు పక్కున నవ్విందట. సిగ్గుపడి గబగబా నడుం చుట్టూ బట్ట ఒక అరిటాకం దాచుకున్నాడు. తల్లి దగ్గరికి వచ్చి చూడగా నిలబడ్డాడు. ఆకు పసలతో శరీరం అంతా ఇలా తడిమింది, నాభి వరకు తడిమింది. ఈ క్రింద భాగాన్ని తడిమేసరికి ఈ ఆకు అడ్డు రావటంతో కోపం వచ్చి నెట్టేసిందటండి దుర్యోధనుని. దుర్యోధనుడి నాభి పై వరకు వజ్రదేహం, నాభి దిగువన మాత్రం కొడితే దెబ్బ తగులుతుంది, ఆ పైన కొట్టిన దెబ్బ తగులుతుంది ఇతడికి. ఆ రకంగా ఎంత కొట్టినా దుర్యోధనుడు అడిసిపోవటం లేదు, భీముని మాత్రం చితక కొడుతున్నాడట. ఇలా కొండ కొండ ఢీకొన్నట్టుగా, మదించిన ఏనుగు ఏనుగు పోరాడుతున్నట్టుగా భీకర భయంకరమైన పోరు సాగుతోంది వీళ్ళిద్దరికి మధ్యలో. ఆ భయానకమైన పోరులో శ్రీకృష్ణ పరమాత్మ భీమ ఆనాడు నిండు సభలో ఏమని ప్రతిజ్ఞ చేశావంటే ఇలా తొడ చూపించాడట. అవునుగా, ఈ దుర్మార్గుని తొడలు విరిచి చంపుతానని కదా ప్రతిజ్ఞ చేశానంటూ ఆ భీమసేనుడు దుర్యోధనుడి మీదకి గద తీసుకుని ఇలా వెళుతున్నాడట. వీడు తల మీద ఎక్కడ కొడతాడేమోనంటూ గదాదండాన్ని ఇలా పైకి పట్టుకున్నాడు దుర్యోధనుడు. ఎత్తి పట్టిన గదాదండాన్ని అమాంతంగా దించి దుర్యోధనుడికి రెండు తొడలు విరిచేశాడట. తొడలు విరిగి అలా క్రింద పడిపోయి విలవిల్లాడుతూ గిలగిలా తన్నుకుంటూ క్రింద పడిపోయాడు దుర్యోధనుడు. జై శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. వెంటనే దుర్యోధన వధ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దుర్యోధన వధ అయిన వెంటనే మరొక అరగంట ధర్మరాజు పట్టాభిషేకం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించి అందరూ కూడా తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ జై శ్రీమద్ రమారమణ గోవింద. అందరూ దుర్యోధనుడి బొమ్మ దగ్గరికి వెళ్తే వెంటనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా కార్యక్రమాన్ని వీక్షించి తరించాలి. వెంటనే మరి అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమం, రాత్రికి చిన్నమ్మదేవి నాటకం కూడా, ఈ కార్యక్రమాలన్నీ ఉన్నాయి. అందరూ కూడా కార్యక్రమాన్ని ఆదరించవలసిందిగా కోరి మరీ మరీ ప్రార్థిస్తున్నాం.